భారత్, పాకిస్తాన్లు తమ దేశాల్లోని అణుస్థావరాల జాబితాను వరుసగా ముప్పై ఐదవ ఏడాది పంచుకున్నాయి. ఒక దేశం అణు కేంద్రాలపై మరొక దేశం దాడి చేయకూడదనే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటి ఒప్పందంలో భాగంగా ఈ మేరకు వివరాలు మార్పిడి చేసుకున్నాయి. గతేడాది సైనిక ఘర్షణలతో ఇరు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా ప్రభావితమైనప్పటికీ ఈ ప్రక్రియ కొనసాగింది. దౌత్య మార్గాల ద్వారా ఇరు దేశాలు ఏకకాలంలో ఈ ప్రక్రియ పూర్తి చేశాయి. అణుస్థావరాల విషయంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన భారత్, పాక్లు సంబంధిత ఒప్పందంపై సంతకం చేశాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి ఒకటి నుంచి ఏటా అణు సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకుంటున్నాయి. ఇదే క్రమంలో రెండు వేల ఎనిమిది నాటి కాన్సులర్ యాక్సెస్ ఒప్పందం కింద తమ కస్టడీలో ఉన్న పౌర ఖైదీలు, మత్స్యకారుల వివరాలను సైతం రెండు దేశాలు పంచుకున్నాయి. ఈ విషయాన్ని భారత విదేశాంగ శాఖ వెల్లడించింది. ఈ జాబితాల ప్రకారం పాకిస్తాన్ చెరలో భారతీయులు, భారతీయులుగా పరిగణిస్తున్న వారు రెండు వందల యాభై ఏడు మంది ఉన్నారు. వారిలో యాభై ఎనిమిది మంది పౌర ఖైదీలు కాగా మిగతా నూట తొంభై తొమ్మిది మంది మత్స్యకారులు, భారత కస్టడీలో పాక్ జాతీయులు, పాక్ జాతీయులుగా పరిగణిస్తున్న వారు నాలుగు వందల ఇరవై నాలుగు మంది ఉన్నారు. అందులో మూడు వందల తొంభై ఒక మంది పౌర ఖైదీలు కాగా ముప్పై మూడు మంది జాలర్లు ఉన్నారు.